సంఘ పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల నేతలు, అట్లనే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా ఈ సందర్భంలో నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, ఈ కార్తీక మాసంలో అన్ని కులాల వారు, ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి కులం వారికే గొప్ప, అట్లా కులాల వారీగా వనభోజనాలు చే మరి సమావేశాలు ఏర్పాటు చేసి ఆత్మీయ సమ్మేళనాలు నడు నడుపుతున్న విషయం మనందరికీ తెలుసు. దాంట్లో భాగంగానే ఈ సందర్భంలో కమ్మవారు కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. పెద్దలు మరి అనేక రకాలుగా వారి ఉద్దేశాలని వెల్లడి చేయటం కూడా జరుగుతుంది. అనేదండి వాస్తవం ఏంటంటే, కులం అనేది వాస్తవమైంది, ఇప్పుడు మతం అనేది కూడా ఒక వాస్తవం. దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే గతంలో ఏమన్నా అనేవాళ్ళు అంటే ఎక్కువగా కులాలు కూలిపోతాయి, మతాలు మాసిపోతాయి అనుకుంటున్నారు, కానీ అట్లా ఏమి లేదు, అట్లా జరిగేటట్టు కూడా లేదు. అది మంచిదనుకుని అప్పుడు అనుకున్నారు. ఏమైనా సరే మరి మన సంఘ పెద్దలు ఈ సంఘలో ఉన్నటువంటి వారందరి ప్రయోజనాల కోసం కృషి చేయాలని, మరింతగా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. గతంలో కూడా చాలామంది వారి శక్తి మేరకి ఈ సంఘానికి, సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి సేవలు అందించిన విషయం తెలుసు. సంఘ సభ్యులకు కూడా మరి అమూల్యమైన సేవలు అందించినట్టు విషయం కూడా మనందరికీ తెలుసు. అలానే ఈ సందర్భంలో మనం కోరుకునేది ఏంటంటే, మనం జప్తి తెచ్చుకునేది మరి ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారు, చిరంజీవి అమరుడు. ఆయన గతంలో మనం చూస్తే స్వతంత్రం వచ్చిన తర్వాత మన కుల మన జాతికి మంత్రి అనేవారు నీరుకొండ రామారావు గారని మరి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో ఉండేవాడు. సరే, అన్నగారు వచ్చిన తర్వాతనే ఒక పెద్ద మార్పు జరిగింది. అందరికి కూడా మరి ఈ సంఘంలో ఉన్నటువంటి వారికి గౌరవం కూడా దక్కింది. ఎందుకంటే వారి బాటలో నడిచినందువల్ల అందరికీ గుర్తింపు జరగటం ఉంది. గతంలో మంచి పెద్ద చరిత్ర ఉండొచ్చు, ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత అందరికీ వచ్చిన విధంగా మనకి రాలేదు అనేది కూడా అందరికీ తెలుసు. అట్లానే మరి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఇవాళ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అన్ని రంగాల్లో పత్రికా రంగం, ఇవాళ రామోజీరావు గారి జన్మదినోత్సవం మహాశయుడు మరి సొంతంగా ఏ రకంగా ఎన్టీ రామారావు గారు మరి మామూలుగా మరి పాలు అమ్ముకొని అదే మన మా రెడ్డి గారి మాట పాలు అమ్ముకొని అదే అనుకోండి అంత చేసుకుంటూనే ఆయనకు స్వయం కృషితో ఇవాళ భారత దేశంలో విదేశాల్లో కూడా ఆయన మెచ్చుకునే విధంగా పరిస్థితి ఉంది. అది ఒట్టిగానే రాలేదు, కృషి కృషితోనే ఆయన మరి సినిమా రంగంలో మరి నాకు సాటి లేదు. అంటే ఆయన నటించిన విధానం చూస్తేనంటే ఆ నటనా స్థాయి ఇంత ఉంటుందా మనకు అనిపిస్తుంది. ఆయన అన్ని పాత్రల్లో జీవించి నటించింది. ఇక తను ఆయన గారు మనం కూడా చేయాల్సిందైతే వారు చేసింది ఏంటంటే, నన్ను ఇంతకాలం ఆదరించారు ఈ సమాజం, ఈ సమాజానికి నేను చేయాలని తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రభుత్వంలోకి వచ్చి సుపరిపాలన అందించి మరి శభాష్ అనిపించుకున్నటువంటి అటు నటనతోనే కాదు రాజకీయ రత్నంగా కూడా పేరుంది. ఆ మహాశయుడు ఎవరికైతే ఆదరణ ఇచ్చి గుర్తింపు ఇచ్చి వారిని ఎంపిక చేసి గుర్తింపు ఇచ్చిన వారందరూ కూడా ఇవాళ వివిధ పార్టీల్లో పెద్ద పేరు సంపాదించుకొని సేవలు చేస్తున్న విషయం కూడా ఈ సందర్భంలో నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే కేసీఆర్ గారు కానీ మోడీ గారు కానీ ఇంకా ఇతర రాజకీయ పార్టీ పెద్దలు కూడా ఎన్టీ రామారావు గారు ఏం చేసిందా, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఏ రకంగా నిలబెట్టింది, ఆ తర్వాత ఏదన్నా కుల పెద్దలకి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఏదన్నా పదవులు ఇవ్వాలంటే ఇవాళ రామారావు గారి మరి వారి దయతో ఎన్నికై నాయకులైన వాళ్ళు ఇప్పుడు అనేక పదవుల్లో వివిధ పార్టీల్లో ఉన్నారు. అదే జరగాల్సింది. ఎందుకంటే ఇవాళ ఎవరు ఏ రకంగా ఉన్నా మనం కోరుకునేది ఏంటంటే మీరందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి, మీ పిల్ల పాపలు బాగా ఉండాలి, మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, పైకి రావాలి.
డాక్టర్ వాసిరెడ్డి రామనాథం, తెలుగుదేశం పార్టీ ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు, ఖమ్మం పార్లమెంట్ మాజీ అధ్యక్షులు.
మీ మీ స్థాయిని బట్టి ఎంతో ఎంతో సమాజానికి అట్లనే ఈ సంఘ సభ్యులందరికీ కూడా సహాయం చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. మన కర్తవ్యం కూడా అదే. మరి భవిష్యత్తు ఇక్కడ కూడా మనం చూస్తే వాళ్ళ అనేక ఎన్నికల్లో ఎవరు ఏ పార్టీలో నిలబడ్డా వారిని గెలిపించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నారు సంఘ పెద్దలు మొదటి నుంచి. అలానే భవిష్యత్తులో కూడా ఎవరు ఏంటో, ఎవరు దానికి నిజమైన వారసులో వాళ్ళను గుర్తించి వాళ్ళకు కూడా మనల్ని మా వారిని కూడా మరి ఒక స్థాయిలో తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మీరు చూశారు, అందరికీ కృతజ్ఞత చెప్పారు రేవంత్ రెడ్డి గారు. మంచి విగ్రహం మీరు అమీర్పేటలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దానికి ఇవాళ గెలిచిన తర్వాత, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిలో మరి తెలుగుదేశాన్నో లేకపోతే ఎన్టీ రామారావు గారినో చంద్రబాబు నాయుడు గారినో చూస్తున్నారు మీరంతా, చూసి ఓటేశారు. తర్వాత కృతజ్ఞతలు చెప్పొచ్చు వెళ్ళి వీళ్ళని మర్చిపోయారు. ఎంఐఎం చెప్పారు, చేసేవారు, అందరికీ బాగానే ఉంది. కానీ అన్నీ మర్చిపోకూడదు, చేసిన దాన్ని మర్చిపోకూడదు. అందుకనే నేను కోరుకునేది ఏంటంటే మనందరం కూడా జాగ్రత్తగా ఎప్పుడు ఏది చేయాలో అది చేయాలని ఈ సందర్భంలో చెప్పడానికే వచ్చారు. నాకు ఈ అవకాశం ఇచ్చి ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ కూడా మరి నమస్కారం.
Thank you Ramanatham గారు. ఎందుకంటే ప్రజా వైద్యశాల నడుపుతూ అనేక మందికి వైద్యం చేస్తూ అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి రామనాథం గారు. Thank you. అట్లాగే మన మిమిక్రీ రమేష్ అన్న ఓ ప్రోగ్రాం.
తమ్ముడు కెన్నీ, ప్రశాంతతకి, సేవకి, స్నేహానికి, ఆనందానికి, క్రమశిక్షణకి మారుపేరు ఎవరంటే ఎవరు? మనమే, మనమే కదా. కమ్మ మహాజన సంఘం తరపున అందరూ కూర్చోండి, కుర్చీలు ఖాళీ అవ్వదు. పెద్దలు మనకి సందేశం ఇస్తున్నారు, ఆ సందేశాన్ని మనందరం తీసుకోవాలి. ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు వస్తుంది? పండుగలు కూడా సంవత్సరానికి ఒకసారి వస్తాయి.